అనేక మంది రాక్షసుల్ని యుద్ధానికి పంపించాడు. పంపిస్తే రామచంద్రమూర్తి ఆ రోజు చేసినటువంటి యుద్ధం అనితర సాధ్యమైనటువంటి యుద్ధం చేశాడు. చేసి శరీరాలుట రాక్షసుల యొక్క శరీరాలు రక్త ప్రవాహంలో పైకి తేలి కొట్టుకుపోయేట. ఏదో నదులలో చెట్లు అవి కొట్టుకుపోతాయే అట్లా రక్తము నదిలా ప్రవహిస్తే అందులో రాక్షసుల యొక్క శరీరములు తేలియాడుతూ సముద్రంలోకి కొట్టుకుపోయాయి. అంటే అంత గొప్ప యుద్ధం చేశాడు. చిన్నం భిన్నం శరైహి దగ్ధం ప్రభిన్నం శస్త్రపీడితం బలం రామేణ దదృశు నరామం శీఘ్రకారిణం. బాణాలతో ఛేదించి ఛేదించి చంపేశాడు, బద్దల కొట్టేశాడు శరీరాల్ని, శరీరములు కాల్చేశాడు అస్త్రప్రయోగం చేత. ఎక్కడ చూసినా బాణ పరంపరే, ఎక్కడ చూసినా శవాలే. అసలు ఎప్పుడు రాముడు బాణం తీశాడో, ఎప్పుడు సంధించాడో, ఎప్పుడు విడిచిపెట్టాడో కనిపించినటువంటి మాట లేదు. అన్ని చోట్ల వేల మంది రాములు కనపడ్డారు. కనపడినదంతా యుద్ధభూమిలో బాణములు ఒక్కటే, బాణములు పడిపోయిన వాళ్ళు తప్ప. రాముడన్నవాడు ఒక మేఘంలాగా, మేఘంలోంచి జడివాన పడిపోతే ఎలా ఉంటుందో రాముడి నుంచి బాణములు అలా వినిర్ముక్తమయ్యాయి. ఆ ఒక్క రోజు రాముడు మూడు గంటల యుద్ధంలో పదివేల రథాల్ని, పద్దెనిమిది వేల ఏనుగుల్ని, పద్నాలుగు వేల మంది గుర్రాల్ని రౌతులతోటి, రెండు లక్షల మంది కాలిబంట్లని చంపేశాడు. చంపేసి కాలు కదపకుండా భూమి మీద నిలబడి ఇంత యుద్ధం చేసి ఇంతమందిని సంహరిస్తే దేవతలు, మహర్షులు అందరూ ఆశ్చర్యపోయి రాముని యొక్క యుద్ధ చాతుర్యానికి ఆయన్ని స్తుతి చేశారు. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః సాధు సాధ్యితి రామస్య తత్కర్మ సమపూజయన్. ఆ రాముడు చేసినటువంటి ఎవ్వరూ చెయ్యలేని అద్భుతమైనటువంటి కార్యాన్ని చూసి అందరూ కూడా పూజించారు. అప్పుడు రాముడు సుగ్రీవుడు, విభీషణుడు, హనుమ, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు మొదలైన వాళ్ళని పిలిచి వాళ్ళతో తన యుద్ధం గురించి చెప్పి ఇట్లా చెయ్యగలిగిన వాడు ఎవ్వరూ లేడు అని మాట్లాడుతుంటే వాళ్ళు ఆయన ఒక మాట అన్నాడు. ఏతదస్త్రబలం దివ్యం మమవా త్రయంబకస్యవా. లోకంలో ఇట్లా యుద్ధం చేసేవాళ్ళు ఇద్దరు ఉన్నారు, నేను శివుడు, మేమిద్దరం చేస్తామన్నాడు. శివుడు ఒకడు, కేశవుడు ఒకడు అనుకునే వాళ్ళకి రాముడు జవాబు చెప్పాడు.